Friends, good morning all of you. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేసి ఆదరిస్తారనుకుంటున్నాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా చూడండి. మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు ఒక TELEGRAM channel ఉంది, దాని లింకు డిస్క్రిప్షన్లో కింద కనిపిస్తుంటుంది. అందులో జాయిన్ కాండి. అందులో కూడా అప్డేటెడ్ ఎడ్యుకేషన్ న్యూస్ అనేది అందిస్తున్నా, అక్కడ నుంచి మీరు పొందొచ్చు. ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఈరోజు వరకు ఉన్నటువంటి అప్డేట్స్ అన్నీ కూడా ఈ వీడియోలో కవర్ అవుతాయి. మెయిన్గా టీజీటెట్కి సంబంధించి హాల్ టికెట్స్ ఈరోజు రిలీజ్ చేస్తారు. ఆ రిలీజ్ అయినప్పుడే మీకు ఇన్ఫర్మేషన్ మన యూట్యూబ్ ద్వారా కానీ లేకపోతే TELEGRAM ద్వారా కానీ అప్డేట్ ఇస్తా. ఖచ్చితంగా మీరు అప్పటి వరకు వెయిట్ చేయండి. ఇప్పుడైతే ఈ వీడియోని మొత్తం క్లియర్గా చూద్దాం. త్వరలో అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీ, యూనివర్సిటీలోని ఖాళీల భర్తీకి కసరత్తు వేగం. తొలుత 500 నుంచి 600 పోస్టులు భర్తీ. ఈ మేరకు ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపిన అధికారులు. ప్రభుత్వం నిర్ణయం తర్వాత నియామక ప్రక్రియ మొదలు. ఇక్కడ 2125 పోస్టులు ఖాళీ. గత కొన్నేళ్లుగా యూనివర్సిటీలో నియామక ప్రక్రియ ఆటకెక్కింది. అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో 1060 పోస్టుల భర్తీకి ప్రభుత్వం ఆమోదం తెలిపింది. కానీ నియామక ప్రక్రియ చేపట్టకపోవడంతో వర్సిటీల్లో భారీగా ఖాళీలు పేరుకుపోయినాయి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక దీనిపై దృష్టి సారించి యూనివర్సిటీల్లో ఖాళీల వివరాలు లెక్క తీసింది. రాష్ట్ర వ్యాప్తంగా 2817 టీచింగ్ పోస్టులు మంజూరు ఉండగా గత ఏప్రిల్ వరకు 2125 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇందులో 1524 అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు, 1061 పోస్టులు మాత్రం ఖాళీగా ఉన్నాయి. ఇందులో తొలుత 500 నుంచి 600 పోస్టులు భర్తీ చేయనున్నట్టు ఉన్నత విద్యామండలి అధికారులు తెలిపారు. గ్రూప్ 3 అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ వాయిదా. గ్రూప్ 3 అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియను వాయిదా వేస్తున్నట్టు ప్రకటించింది. ఈ నెల 18 నుంచి జూలై 8 వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయనున్నట్టు జూన్ 6వ తేదీన షెడ్యూల్ విడుదల చేసింది. గ్రూప్ 3 సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రారంభించే ముందు గ్రూప్ 2 నియామక ప్రక్రియ పూర్తి చేయాలని కోరుతూ అభ్యర్థుల నుంచి వచ్చిన విజ్ఞప్తుల నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు మంగళవారం రాత్రి వెబ్ నోట్ను తన అధికారిక వెబ్సైట్లో ఉంచింది. ఈ వెబ్ నోట్ కూడా TELEGRAM ఛానల్లో పోస్ట్ చేస్తా, అక్కడ నుంచి తీసుకోండి. కొత్త షెడ్యూల్ త్వరలో ప్రకటిస్తామని టీజీపీఎస్సీ కార్యదర్శి నవీన్ నికోలస్ పేర్కొన్నారు. ఇక మరో న్యూస్, నేడు ఈసెట్ 2025 కౌన్సిలింగ్ షెడ్యూల్ జారీ. 93.87% ఉత్తీర్ణత సాధించిన అభ్యర్థులు. రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీల్లో నేరుగా సెకండ్ ఇయర్ ఇంజనీరింగ్ కోర్సులో చేరడం కోసం నిర్వహించిన టీజీ ఈసెట్ 2025 కౌన్సిలింగ్ షెడ్యూల్ను బుధవారం ఈరోజు విడుదల చేస్తారు. ఇందుకు సంబంధించి నిన్న కమిటీ సమావేశం జరిగింది. 93.87% ఉత్తీర్ణత సాధించారు.
ఈ పరీక్ష మే 12న 9 గంటల నుంచి 12 గంటల వరకు నిర్వహించారు. ఫలితాలను మే 24న ఉస్మానియా యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజీలో విడుదల చేసిరు. ఈసెట్ ఫలితాల్లో 93.87% ఉత్తీర్ణత సాధించారు. మెటలార్జికల్ ఇంజనీరింగ్, బీఎస్సీ మ్యాథ్స్, ఫార్మసీలో 100% ఉత్తీర్ణత. ఈసెట్ 2025కు 19,672 మంది దరఖాస్తు చేసుకుంటే వారిలో 18,928 మంది పరీక్షకు హాజరయ్యారు. 17,768 మంది ఉత్తీర్ణత సాధించారు. ఈ సెట్కి బాయ్స్ 12,326 మంది దరఖాస్తు చేసుకోగా 11,835 మంది ఎగ్జామ్ రాశారు. 10,972 మంది ఉత్తీర్ణత సాధించారు. ఇక గర్ల్స్ విషయానికి వస్తే 7,346 మంది దరఖాస్తు చేసుకుంటే 7,093 మంది పరీక్ష రాసిరు. 6,796 మంది అర్హత సాధించారు. ఇది ఈ సెట్కి సంబంధించి. దీని కూడా షెడ్యూల్ వస్తుంది. షెడ్యూల్ వచ్చినప్పుడు మన TELEGRAM ఛానల్లో పోస్ట్ చేస్తా. అట్లనే యూట్యూబ్లో కూడా ఒక వీడియో చేసే ప్రయత్నం చేస్తా. 118 ఏపీపీ పోస్టుల భర్తీకి జీవో. రాష్ట్రంలో 118 అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఏపీపీ పోస్టులు అనుమతిస్తూ ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా జీవో 77ను జారీ చేశారు. డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్లో డైరెక్టర్ రిక్రూట్మెంట్ ఖాళీ పోస్టులను ప్రభుత్వం సమీక్షించిందని, ప్రతిపాదనలను అవసరాలను పరిశీలించిన తర్వాత 118 పోస్టుల భర్తీకి ఆమోదం ఇచ్చినట్టు ఆయన తెలిపారు. ఇక రేపటి నుంచి స్కూల్స్ రీఓపెన్. బడిబాట పట్టనున్న విద్యార్థులు జనవరి 10లోగా 10th syllabus complete, academic calendar విడుదల చేసిరు. దానికి సంబంధించి 230 వర్కింగ్ డేస్ ఉన్నాయి. జూన్ 12వ తేదీన క్లాసులు ప్రారంభం కాబోతున్నాయి. April 23 last working day. June 11వ తేదీ వరకు వేసవి సెలవులు ఉంటాయి. SA1 పరీక్షలు అక్టోబర్ 24 నుంచి 31 వరకు, SA2 పరీక్షలు ఏప్రిల్ 10 నుంచి 18 వరకు. ఈ మధ్యలో ఫార్మేటివ్ అసెస్మెంట్ ఎగ్జామ్స్ ఉండనున్నాయి. సెప్టెంబర్ 21 నుంచి అక్టోబర్ 3 వరకు దసరా సెలవులు, డిసెంబర్ 23 నుంచి 27 వరకు క్రిస్మస్ సెలవులు. ఈ క్రిస్మస్ ఓన్లీ మిషనరీ స్కూళ్ళకు మాత్రమే. జనవరి 11 నుంచి 15 వరకు సంక్రాంతి సెలవులు. ఈ విధంగా అయితే ఉండనున్నాయి. జనవరి 10 లోపు 10th class syllabus complete చేయాలి. ఫిబ్రవరి 28 లోపు 1వ తరగతి నుంచి 9వ తరగతి వరకు ఉన్న సిలబస్ కంప్లీట్ చేయాలి. రాజీవ్ యువ వికాసం మరింత జాప్యం, దరఖాస్తులు ప్రస్తుతానికి నిలుపుదల. కలెక్టర్లకు సర్కారు మౌఖిక ఆదేశాలు. రాష్ట్ర వ్యాప్తంగా 16.23 లక్షల దరఖాస్తులు. లక్షలోపు యూనిట్లు ఎక్కువగా ఇవ్వాలని ప్రభుత్వ యోచన. దరఖాస్తుదారుల అనాసక్తి. 3 నుంచి 4 లక్షలు యూనిట్లకు 79% దరఖాస్తులు. సిబిల్ ఉంటేనే లక్ష పైన రుణం. కొత్త మార్గదర్శకాలపై సర్కారు కసరత్తు. ఈ ప్రక్రియ పూర్తిగా ఆగస్టు దాకా సమయం, ఆగస్టు వరకు కొనసాగుతూ ఉంటుంది. ఏం జరుగుతుందో చూస్తూ ఉందాం.
తర్వాత పీజీ మాబ్నార్కి సంబంధించి పీజీ ఫలితాలు అయితే రిలీజ్ చేసిరు. పాలమూరు యూనివర్సిటీలో పీజీ సెమిస్టర్ మూడో సెమిస్టర్లో ఎంసీఏ, ఎంబీఏ ఫలితాలను జిఎన్ శ్రీనివాస్ మంగళవారం విడుదల చేశారు. 84.83% ఫలితాలు సాధించారు. వెబ్సైట్లో ఉన్నాయి. ఈ కార్యక్రమంలో academic audit cell director Chandrakiran, Arundhati, Ravinder Reddy తదితరులు పాల్గొన్నారు. జూలై మొదటి వారంలో ఎప్సెట్ కౌన్సిలింగ్, ఆగస్టు 14 లోపు ప్రక్రియ పూర్తి, తరగతులు ప్రారంభం. బోగస్ విద్యా సంస్థలతో విద్యార్థులు జాగ్రత్త, కోచింగ్ సెంటర్లపై ప్రభుత్వానికి నివేదిక, ఉన్నత విద్యామండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డి వెల్లడి. జూలై మొదటి వారంలో టీజీ ఎప్సెట్ కౌన్సిలింగ్ ప్రక్రియను ప్రారంభిస్తామని చెప్పారు. ఇక్కడ ఏఐసిటి ఇచ్చినటువంటి మార్గదర్శకాలకు అనుగుణంగా ఆగస్టు 14 లోపు కౌన్సిలింగ్ ప్రక్రియ పూర్తి చేస్తామని, ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు తరగతులు ప్రారంభిస్తామని ఆయన చెప్పారు. మాసబ్ ట్యాంక్లోని తెలంగాణ ఉన్నత విద్యామండలి కార్యాలయంలో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈసారి మాక్ కౌన్సిలింగ్ సైతం నిర్వహిస్తామని చెప్పారు. ఈ విద్యా సంవత్సరం ఎప్సెట్ కౌన్సిలింగ్ ప్రక్రియ ఆలస్యం కాలేదని స్పష్టం చేశారు. అయితే కొన్ని కాలేజీలకు ఏఐసిటి నుంచి గుర్తింపు రాలేదని, 2-3 రోజుల్లో ఇంజనీరింగ్ ఫీజుల ఖరారుపై స్పష్టత వస్తుందన్నారు. ఈ అంశంపై రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో ఉందన్నారు. గుర్తింపు లేని అనధికారిక విద్యాసంస్థలో కొందరు విద్యార్థులు చేరుతున్నారని, విషయంలో అప్రమత్తంగా ఉండాలని సూచించారు. దోస్తు 2025 రెండో విడతలో 46,886 మంది వెబ్ ఆప్షన్లు. 13న రెండో విడత సీట్ల కేటాయింపు ఎల్లుండి ఇస్తారు. సీట్ల కేటాయింపు ఈ నెల 13న సీట్ల కేటాయింపు ఉంటుంది. మొదటి విడతలో 89,468 మంది రిజిస్టర్ చేసుకొని 83,119 మంది ఫీజు కట్టిరు. 77,012 మంది దరఖాస్తు చేసిరు. వారిలో 65,190 మంది వెబ్ ఆప్షన్లు ఇచ్చారు. ఇందులో 60,428 మందికి సీట్లు కేటాయించారు. ఇక మంగళవారం మధ్యాహ్నం వరకు 41,285 మంది సెల్ఫ్ రిపోర్టింగ్ చేసిరు. ఇక్కడ రెండో విడతలో 35,954 మంది రిజిస్టర్ చేసుకొని 33,409 మంది ఫీజు కట్టిరు. 34,276 మంది కొత్త దరఖాస్తులు చేసుకున్నారు. రెండో విడతలో 46,886 మంది వెబ్ ఆప్షన్లు ఇచ్చారు. వారికి ఈ నెల 13న సీట్ల కేటాయింపు ఉంటుంది. సీట్ పొందిన వారు ఈ నెల 18 లోపల సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలి. మూడో విడత రిజిస్ట్రేషన్ ఈ నెల 13 నుంచి 19 వరకు కొనసాగుతుంది. 13న CPGET 2025 నోటిఫికేషన్. దీనికోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. రాష్ట్రంలోని ప్రభుత్వ విశ్వవిద్యాలయాల్లో MA, MCom, MSc, MSW, MEd, MPD 5 ఏళ్ల పీజీ కోర్సుల ప్రవేశాలకు ఈ నెల 13న నోటిఫికేషన్ విడుదల చేస్తారు. మొత్తం 45 పీజీ సబ్జెక్టులలో 45 పీజీ కోర్సులలో 2025-26 విద్యా సంవత్సరానికి ప్రవేశ పరీక్ష జూలై చివరి వారంలో ప్రారంభించనున్నట్టు చెప్పారు. ఇక సిపిగెట్ కన్వీనర్ను నిన్న నియమించారు పాండురంగారెడ్డిని.
ఇంకా 13న నోటిఫికేషన్ వస్తుంది. 18 నుంచి జూలై 18 వరకు ఆన్లైన్ దరఖాస్తులు స్వీకరిస్తారు. ఓయూతో పాటు జేఎన్టీయూ, కాకతీయ, తెలంగాణ, శాతవాహన, పాలమూరు, మహాత్మా గాంధీ, వీరనారి చాకలి ఐలమ్మ మహిళా యూనివర్సిటీలో ఇవన్నీ కోర్సులకు సంబంధించి అప్లికేషన్లు ఉంటాయి. ఓయూ, శాతవాహన వర్సిటీలో కొత్త కోర్సులను ప్రవేశపెట్టినట్టు అధికారులు చెప్పారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. ఇంకేం మీరు ఏం తెలుసుకోవాలనుకుంటారో అది కూడా కామెంట్లో అడగండి.